హోంశాఖ లాంటి కీలక బాధ్యతలు చూస్తున్న వంగలపూడి అనిత గారు ఆ సీటు యొక్క హుందాతనాన్ని కనీసం కాపాడే ప్రయత్నం చేయకుండా మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలాసార్లు చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు అని ఆ మేడం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. And at the same time తాజాగా ఒక హోమ్ మినిస్టర్ ఎండుకొని మాజీ ముఖ్యమంత్రి మీద మార్ఫింగ్ ఫోటోలు పెట్టి బెంగళూరు అంకుల్ బెంగళూరు అంకుల్ చేసిన అని మాట్లాడిన ట్వీట్ మీద తీవ్రమైన విమర్శలు కనిపించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా తీవ్రంగానే స్పందించారు. మరికొందరు కీలక నేతలు ఎమ్మెల్యే చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కూడా కొంత ఘాటుగానే ట్వీట్లు కూడా పెట్టారు. ఆ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు పెట్టిన ట్వీట్ ఏంటి? బెంగళూరు అంకుల్ అంటూ హోంమంత్రి అనిత గారు చేసిన జుగుప్సాకరమైన రాతలు చూస్తే కూటమి ప్రభుత్వంకు ఉన్న రాజకీయ భావదారిద్ర్యం ఏంటో తెలుస్తుంది. సైద్ధాంతిక వాద ప్రతివాదాలు, విధాన నిర్దేశాలను కాకుండా వికృత రాజకీయ పర్యాలోచనలు చేయడం ద్వారా మీ స్థాయి దిగజారుతోందని అనిత గారు అర్థం చేసుకుంటే మంచిది. దళిత మహిళకు హోంమంత్రి ఇవ్వాలనే వైఎస్ జగన్ గారి రాజకీయ విధానం మార్చలేక తప్పక చంద్రబాబు గారు మీకు పదవిచ్చారని మీరు తెలుసుకుంటే మరీ మంచిది. హైదరాబాద్ ఆటగాడు, పిఠాపురం పాటగాడు అంటూ మేము వ్యాఖ్యలు చేయొచ్చు. హైదరాబాద్ ఆటగాడు ఎవరో మరి, పిఠాపురం పాటగాడు కొంత గెస్ట్ చేయగలుగుతాం అనుకుంటా. ఇటువంటి వ్యాఖ్యలు మేము చేయొచ్చు, కానీ మీ స్థాయికి మేము దిగజారలేము. మాకు రాజకీయ దార్శనికత ఉందే కానీ మీలాగా భావదారిద్ర్యం లేదు అని చెప్పి ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ శాఖగా మీకు ఇచ్చిన శాఖను పాతాళంలో పాతిపెట్టారు. ఇకనైనా దిగజారక దళితుల ఆత్మగౌరవం దెబ్బతీయక సుసంగతమైన గుణప్రదమైన రాజకీయ అలవాట్లు మీకు వంటబట్టాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. మీ అజ్ఞానానికి, అహంకారానికి, అవగాహన లేమికి హోమియోపతిలో ఏవైనా చికిత్స దొరకాలని ఆశిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో నిజంగా అనిత గారి ట్వీట్ మీద విరుచుకుపడ్డారు. సీన్ కట్ చేస్తే అనిత గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన మార్ఫింగ్ ట్వీట్ డిలీట్ చేశారు. ఎందుకు ఇదంతా? ఒక హోంశాఖ మంత్రిగా ఉండి బాధ్యతాయుతంగా ఉండాల్సిన చోట ట్వీట్ వేయడం ఎందుకు, ట్వీట్ డిలీట్ చేయడం ఎందుకు? ఆయన మాజీ ముఖ్యమంత్రి మీద అటువంటి పదాలు, అటువంటి మార్ఫింగ్ ఫోటోలు అవసరమా? అదే హోంశాఖ మంత్రి సరే, తర్వాత అధికారం ఉంటుందా ఉండదా, పదవి ఉంటుందా లేదా పక్కన పెట్టండి, మనం ఆ సీట్లో ఉన్నంత వరకు అయినా చాలా హుందాగా మెయింటైన్ చేయాలి. ఆ సీట్కి మన పనితీరు వల్ల గౌరవం రావాలి అని చెప్పి వీళ్ళు ఎందుకు అనుకోరో చాలాసార్లు అర్థం కాదు. అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడం, అనవసరమైన రాజకీయ విమర్శలు, ప్రతిసారి రాజకీయ విమర్శలేనా?
రాజకీయాల్లో కాసింత హ్యూమరిజం కావాలేమో, కానీ ఇటువంటివే మార్ఫింగ్ ఫోటోలు, ఇంకా బెంగళూరు అంకులు అంటూ ఇవి ఏంటివి అంత ఎందుకు? ఎవరో చిన్న చితక సోషల్ మీడియాలో పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకుంటారేమో, కానీ హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత గారు పెట్టడం, అదిగో ఇట్లా ఉల్టా వాళ్ళు అదేదో అంటారే, తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో మేరెండు అంటామన్నట్టు ఈమె గెల్లడం, వాళ్ళను వాళ్ళు మళ్ళీ గట్టి గట్టిగా గెల్లడం, ఇదంతా అవసరమా? మళ్ళీ ఫైనల్గా ట్వీటే డిలీట్ చేసుకున్నారు. ఎవరి గౌరవం పోయింది? ఏ సీటు గౌరవం పోయింది? ఏంటో మరి ఇంత కీలక స్థానాల్లో ఉండి వీళ్ళెందుకు స్మార్ట్గా ఆలోచించలేరో? జుట్టు పీక్కున్నా కూడా అర్థం కాదు, పీక్కొని పీక్కొని జుట్టే ఊసిపోతుంది.